ఎవరైనా ఏదైనా వేదిక దొరికినప్పుడు అందరికీ గుర్తుండిపోయేలా సందేశం ఇవ్వాలని అనుకుంటూ ఉంటారు. ఇలాంటి సందేశాలు కూడా చాలా స్ఫూర్తిదాయకంగా కూడా ఉంటాయి. ఇలాంటి మాటలు మాట్లాడటం ఉపరాష్ట్రపతి Venkaiah Naiduకు వెన్నతో పెట్టిన విద్యని చెప్పొచ్చు. ఒక కార్యక్రమంలో భాగంగా మాట్లాడుతూ ప్రభుత్వ పరిపాలనపై ఆయన కొన్ని సెటైర్లు కూడా వేయటం జరిగింది. ముఖ్యంగా పాలనలో ఉచితం అనే పదాన్ని పూర్తిగా తొలగించాలి అంటూ కూడా Venkaiah Naidu ఉపదేశం ఇచ్చినట్లుగా తెలుస్తోంది. ప్రజలకు రాజకీయ పార్టీలే ఈ ఉచితం అనే పదాన్ని సైతం అలవాటు చేశారని కూడా తెలియజేశారు. ఉచిత పథకాలను వ్యతిరేకించే వాళ్ళు సమాజంలో చాలా మంది ఉన్నారని, కడుపు నిండిన ప్రతి ఒక్కరికి కూడా ఈ ఉచిత పథకాల మీద కోపంగానే ఉంటారు అంటూ తెలిపారు. ఉచితం వద్దని ప్రస్తావించిన విషయం మాత్రం ఒక్కదాని మీద ఆయన మాట్లాడినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. అది కూడా ఉచిత కరెంటు పైన మాట్లాడినట్లుగా తెలుస్తోంది. Venkaiah Naidu తాను ఒక పార్టీలో వ్యక్తిని అనటం లేదని తెలియజేశారు. మౌలిక వసతులు ఇవ్వాలి తప్ప ఉచిత పథకాలు ఇవ్వకూడదని ఇలాంటి ప్రకటనలతో పార్టీలు పోటీ పడుతున్నాయని వెల్లడించారు. మరి ఇలాంటి ఉచిత పథకాలకు వెనుకడుగు వేసే Venkaiah Naidu తన ఆత్మీయుడైన చంద్రబాబుకు కూడా ఇలాంటి సలహాలు ఇవ్వొచ్చు కదా అంటూ పలువురు నేతలు తెలియజేస్తున్నారు. వైసీపీ ప్రభుత్వం సంక్షేమ పథకాలను మాత్రమే తీసుకువస్తే ఎన్నికల సమయంలో చంద్రబాబు అన్ని ఉచిత పథకాలే అంటూ ఉచిత ప్రయాణం, మహిళలకు పదిహేను వందలు, ఉచిత గ్యాస్ సిలిండర్స్ వంటి ఎన్నో పథకాలను కూడా పెట్టారు. ఒకవేళ Venkaiah Naidu ఇలాంటి ఉచిత పథకాలపైన మాట్లాడాల్సి వస్తే ముందుగా చంద్రబాబు నాయుడికి డైరెక్ట్గా సలహా ఇవ్వచ్చు కదా అంటూ ప్రజలు తెలియజేస్తున్నారు.